గత ఇరవై సంవత్సరాలుగా చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం లేదు, ఈసారి ఎగురుతుందని చెప్పి ఎలాంటి హామీలతో ముందుకెళ్తున్నారు సార్?
గత ఇరవై సంవత్సరాలు ఎగరింది నిజం. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ జెండా చంద్ర నియోజకవర్గంలో ఎగురుతుంది. ఇంకా చంద్ర నియోజకవర్గం పేరున్నంత కాలం టీడీపీ జెండా ఎగురుతూనే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గెలిచిన వెంటనే ఏమేమి పథకాలు చేయాలో మేము రెడీ చేసుకున్నాం. గెలిచిన నెల రోజుల నుంచి వాటిపైన చంద్రగిరి అభివృద్ధి పైన ముందుకెళ్తాం.
ఎలాంటి హామీలతో ముందుకెళ్తున్నారు సార్? ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
యువతకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పదివేలు ఉద్యోగాలు, రైతులకి కావాల్సినటువంటి డ్రిప్ పరికరాలు ఉండొచ్చు, కోల్డ్ స్టోరేజ్లు ఉండొచ్చు, వాటర్ స్కీమ్స్ ఉండొచ్చు, మహిళలకు సంబంధించినటువంటి గార్మెంట్ ఇండస్ట్రీస్ అది కానీ, ముఖ్యంగా బిలో పావర్టీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హౌసింగ్ సమస్య ఉంది. హౌసింగ్ సమస్య తీర్చడం, అవినీతి లేకుండా ఇక్కడ ప్రజల వద్ద పాలన చేయటం, గంజాయి లేకుండా గంజాయి రహిత పాలన చేయటం, రౌడీజం లేకుండా రౌడీజం లేని పాలన చేయటం, ఇది నా హామీలండి.
సార్, గత పది సంవత్సరాల కాలంలో వైసీపీ అధికారంలో ఉంది చంద్రగిరి నియోజకవర్గంలో, ఇలాంటి ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు ఇక్కడ?
అభివృద్ధి జరిగిందండి. వాళ్ళ కుటుంబమే అభివృద్ధి చెంది, చెవిరెడ్డి కుటుంబమే అభివృద్ధి చెంది, కానీ ప్రజలు ఎక్కడ అభివృద్ధి చెందలే. ప్రజలందరూ కూడా ఆయన కింద బానిసలాగా అనుకుంటున్నాడు, బానిసలాగా ప్రవర్తిస్తున్నాడు.
నియోజకవర్గానికి సంబంధించి చంద్రగిరి కోట అనగా ఈ మధ్య కాలంలో చాలా వరకు టూరిజం తగ్గిన పరిస్థితి ఉంది, దాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు?
అందుకండి ఇప్పుడు నేను ఒక మా చంద్ర నియోజకవర్గం త్రిబుల్ టీ అనేది పెట్టుకున్నామండి. ఎకో థీమ్ పార్క్, దీనిలో eco theme package. Triple T అంటే తిరుచానూరు, తిరుమల, తలకోన, ఈ ముగ్గు మూడుటికి దర్శనాలు చేసుకుని వెళ్తే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో త్రిబుల్ టీ అని పెట్టాం. ఆ త్రిబుల్ టీ ద్వారా కూడా మాకు బాగా సక్సెస్ అవుతుంది.
చంద్రబాబు నాయుడు సొంత గ్రామంలో ఇప్పటిదాకా చాలామంది సీనియర్లు కనుమరుగైపోయారు, టీడీపీకి సపోర్ట్ చేయని పరిస్థితి. మీరు ఒంటరి అన్నట్టు ఏమైనా ఫీలింగ్ ఏమైనా ఉందా మీకు?
ఎవరు చెప్పారండి? ప్రతి ఒక్క సీనియర్ నాయనకాలు ఉన్నారండి. ఎవరు ఒంటరికాల ప్రతి ఒక్క సీనియర్ కా లీడర్లు అనేవాళ్ళు చంద్ర నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా వెనకాల ఉన్నారు. ఒకరు ఇద్దరు అయితే ఏజ్ ఫ్యాక్టరీ వల్ల కూడా ఇంట్లో ఉండి మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరూ ఇక్కడ పనిచేస్తున్నారండి. మాకు ఉన్నటువంటి తెలుగుదేశం లీడర్లు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు చంద్రగిరి మండలంలో ఉన్న పెద్ద ఆయనతో పాటు పనిచేసిన ఒకరిద్దరు లీడర్లు ఈరోజు ఏజ్ ఫ్యాక్టరీ వల్ల కొందరు ఉన్నారు. మండల పార్టీ ప్రెసిడెంట్ ఉండొచ్చు, లేదంటే ఎక్స్ఎంపీపీలు ఉండొచ్చు, లేదా ఎక్స్ జెడ్పీటీసీ ఉండొచ్చు. వాళ్ళకి హెల్త్ ఇష్యూ అంతే. మిగిలిన అందరూ మాకు వెనకాల ఉన్నారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు.
నియోజకవర్గానికి సంబంధించి ఏం చెప్పబోతున్నారు సార్ మీ ప్రజలకి?
చంద్ర నియోజకవర్గం గురించి మీ ఈ చంద్ర నియోజకవర్గం పాలన ప్రజల పాలన ఉంటుంది. ప్రజల వద్దకి మీ ఎమ్మెల్యే ఉంటాడు. వారంలో మూడు రోజులు మండల ఆఫీస్ దగ్గర కూర్చొని ఆ మూడు రోజులు మండల సమస్యలు అక్కడే పరిష్కరించి తీసుకు తీసుకెళ్తా. అవినీతి లేని రహిత చంద్ర నియోజకవర్గం తెస్తా, గంజా లేని రహిత తెస్తా, దౌర్జన్యం లేని రహిత తెస్తా, ఇక్కడ ఇసుకలుక సామాన్య ప్రజలకు అందుబాటులో తెస్తాను.
మాట్లాడితే చెవిరెడ్డి గారి మీద మీరు ఆరోపిస్తున్నారు, ఆయన కొడుకు ఈసారి పోటీ చేయబోతున్నారు. ఆయన ఆయన ఇప్పటిదాకా ఎలాంటి మీరు ఆయన పైన వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితి లేదు, దాన్ని ప్రజలు ఎలా స్వీకరిస్తారంటారు? ఆయన చెవిరెడ్డి గారు వాళ్ళ కొడుకు ఏం చేశారంటారు?
అంటే చెవిరెడ్డి కుటుంబ పాలన అండి. చెవిరెడ్డి గారా చెవిరెడ్డి గారు కుమారుడా కాదు ఇక్కడ. ఇప్పుడు నేను అనుకోండి, నా కుమారుడు నేను చేస్తే తప్పు నా కుమారుడు కూడా తీస్తుంది. కుటుంబ పాలన.
ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి ఒంగోలుకి వెళ్ళి ఇక్కడ కుమారుని ఎమ్మెల్యేగా పెట్టాడు, అంటే కుటుంబ వాళ్ళనే కదా. ప్లస్ ఆయన గురించి నేను మాట్లాడాల్సిన పని లేదు. చేసింది చెవిరెడ్డి, చేసింది చెవిరెడ్డి, అందువల్ల ఆయన గురించి మాట్లాడలేదు. చేయని వ్యక్తి గురించో వెనకాల ఏం చేసినా తెలియని వ్యక్తి గురించి నేను మాట్లాడుతున్నాను నిజం కాదు కదా. చేసిన వ్యక్తి గురించి మాట్లాడతాను. ఊరికేదో ప్రెస్లో ఉందని నా నాలుగు ఎముక లేదని ఏదంటే అది మాట్లాడను నేను. ఏమన్నా క్లారిటీగా మాట్లాడు. చేసింది అవినీతి, చేసిందంతా చెవిరెడ్డి. చెవిరెడ్డి వల్ల ఈరోజు నష్టపోయాం చంద్ర నియోజకవర్గం, అది మాట్లాడతాను.
కూటమిలో భాగంగా ఇప్పటిదాకా ఎన్ని సీట్లు రాబోతున్నాయి చంద్రగిరి నియోజకవర్గంలో? ఖచ్చితంగా గెలుపుకి మీ ఇప్పటిదాకా మీకు ఎలాంటి సహకారం అందుతుంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ మంచి సహకారం అయితే కార్యకర్తల సహకారంతో ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే వచ్చింది. కార్యకర్తల సహకారంతో నేను ఈరోజు తెలుగుదేశం జెండా చంద్రగిరి కోట పైన ఎగరేస్తా. కార్యకర్తల సహకారం ఉంది కాబట్టి ఈరోజు నేను ఎంత దూరమైనా ఎంత దూరానికి కానీ ఎంతటి దాటికి కానీ దూసుకొని పోతున్నానండి.
యోగా హలో లోకేష్ కార్యక్రమంలో మీరు ఒక మాట అన్నారు, నేను కానీ నా కుమారుడు కానీ మా కుటుంబం నుంచి కానీ ఏదన్నా జరిగితే మీరు ఎలాంటి శిక్షకైనా అని చెప్పి అన్నారు. అంటే మీరు గెలిచిన తర్వాత, ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లోకేష్ గారి లాగా ఏమైనా రెడ్ బుక్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారు సార్?
రెడ్ బుక్ కదా, నాది ఎల్లో బుక్ ఉందండి. ఎల్లో బుక్ అంటే కార్యకర్తలను వేధించినటువంటి అధికారులు ఉండొచ్చు, కార్యకర్తలను వేధించిన కొందరు అపోజిషన్ లీడర్లు ఉండొచ్చు, కార్యకర్తలను వేధించినటువంటి కొందరు అది ఉంటుంది తప్పించి నాకేం ఉండదండి. నన్ను వేధించినా నేను పట్టించుకోనండి. నన్ను కొడితే కూడా దెబ్బలు తింటా, కార్యకర్తను కొడితే నేను ఒప్పుకోనండి.
ఇప్పుడు దాకా అంటే చంద్రగిరి నియోజకవర్గం అంటేనే రీపోలింగ్ పరిస్థితి గతంలో ఏర్పడింది, ఈసారి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి sir?
అంటే ఈసారి అధికార యంత్రాంగం కరెక్ట్గా చేస్తే ఎక్కడ రీపోలింగ్ రాదండి. అధికార యంత్రాంగం పట్టించుకోకపోతే రీపోలింగ్ వస్తుంది, అది న్యాచురలే కదా. అధికార యంత్రాంగం మిలిటరీ ఫోర్స్ పెట్టాలి. ఇక్కడ ఉండేదన్నీ కూడా సమస్యాత్మక బూతులు, మిలిటరీ ఫోర్స్ పెట్టి వాళ్ళు కాపాడాలి. కాపాడలేదంటే ఎవడో కోపం వచ్చినోడు ఏదైనా చేసినా అంటే నేనేం చేయలేను కదా. బాక్స్ ఇంచవచ్చు, ఎత్తి ఇంకోటి చేయొచ్చు, అది నాకు సంబంధం లేదు కదా. ఎవడికి ఆ ఊరిలో ఉండే ప్రతినిధికి కోపం వస్తే ఏం చేస్తే నాకేం సంబంధం, అది అధికారుల చేతిలో ఉంటుందండి.
Okay sir, thank you sir. నియోజకవర్గం అనగానే అభివృద్ధి, అభివృద్ధిని చంద్రగిరి కోటపై ఎగరేస్తానని చెప్పి గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను. గత పది సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో అన్నిటిపైన విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి pulivarthi nani గారు చెప్తున్న పరిస్థితి.